ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఇక్కడికి వచ్చారు. ఈ కార్యక్రమం ఏంటనేది మీరు అర్థం చేసుకుని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గడపని మీరు తాకాలి. దానికి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహరచనే ఈ కార్యక్రమం. దాని పేరు రీకాల్ Chandrababu మేనిఫెస్టో. ఎన్నికల సందర్భంగా Chandrababu naidu గారు తన మేనిఫెస్టోలో ఏం చెప్పాడు? సూపర్ సిక్స్ అన్నాడు. దానితో పాటు నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. అదే ఈ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరి దగ్గర ఇది ఉండాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సందర్భంలో Chandrababu naidu గారు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశాడో, ఎన్నిక అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టో కాపీల్ని ఎక్కడ కూడా లేకుండా ధ్వంసం చేసేసాడు. ప్రశ్నిస్తారేమోనని భయపడి. అందుకే ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని సోషల్ మీడియా ద్వారా రిలీజ్ చేశారు. క్యూఆర్ కోడ్ ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి మీ నాయకత్వానికి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులందరి దగ్గర కూడా ఈ మేనిఫెస్టో ఇవాళ ఉండాలి. ఇది క్యూఆర్ కోడ్. ఇది మీరందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇది అర్థం చేసుకోవడంలో ఏదైనా ఇబ్బంది ఉంటే మీ గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి బిడ్డలు సోషల్ మీడియాలో ఇవాళ నిష్ణాతులు ఉన్నారు. ఇవాళ తెలియగలైనటువంటి బిడ్డలు మన దగ్గర ఉన్నారు. ఇవాళ వాళ్ళతో చెప్పి ఈ క్యూఆర్ కోడ్ కనుక ఓపెన్ చేస్తే మనం ఏం చేయబోతున్నాం, Chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజానీకాన్ని ఏ విధంగా మోసం చేశాడు, సూపర్ సిక్స్ అని నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ కూడా అసంపూర్ణంగా ఎగ్గొట్టే కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నాడని పూర్తిగా అందులో ఉంటాయి. ఇది ఈ ప్రజాగళం ఈ ప్రజాగళంలో ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సైనికులు అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంలో Chandrababu naidu గారి మేనిఫెస్టోలో ఏం చెప్పాడు అన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. గ్రామంలోకి వెళ్ళిన తర్వాత ఇన్ని హామీలు Chandrababu naidu ఇచ్చాడు, వీటిలో ఏది నెరవేర్చాడు అని మీరు స్పష్టంగా ప్రతి ఇంటి గడప తొక్కి ఆ తల్లిదండ్రులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ కూడా చెప్పవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఇప్పుడే ఇప్పుడే విక్రాంత్ బాబు గారు చాలా క్లియర్గా ఒక్క ఒక్క నిమిషం ఆపే ఆపండి, తర్వాత ఎద్దులు ఆపండి, ఆపండి, తర్వాత తర్వాత ఎద్దులు ఒక ఐదు నిమిషాలు ఆపండి, ఆగండి, తర్వాత ఇవ్వచ్చు, ఆగండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి, తర్వాత ఇచ్చారు. ఎన్నికల సందర్భంలో Chandrababu naidu గారు ఏం మాట్లాడాడు? ఒక ప్రతిజ్ఞ చేశాడు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ పని చేసి ఉండదు. దానికి కారణం ఏంటంటే, ముందు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్నికల సందర్భంలో ఆయన ఇచ్చినటువంటి ఏ హామీని ఏ మాటని నెరవేర్చలేకపోయాడు. ఈసారి కూడా ప్రజలు నమ్మరేమో, ప్రజలను ఎలాగైనా నమ్మించాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఒక ప్రతిజ్ఞ పేపర్ని, ప్రతిజ్ఞా పత్రాన్ని ఐదు కోట్ల మంది ప్రజానీకానికి ఆయన రిలీజ్ చేశాడు. ఇదే ఆ ప్రతిజ్ఞ. ఈ ప్రతిజ్ఞని విక్రాంత్ బాబు గారు మీకు చదివి వినిపించారు. ఇందులో ఒక్క మాట నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తాను. భవిష్యత్తుకి గ్యారెంటీ లేని వాగ్దానాలను ఎటువంటి వివక్షత లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేస్తానని
ఒక రెండు నిమిషాలు సైలెంట్ ఉండాలి సార్ చెప్తున్నారు.
అమలు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నానని ఈ ప్రతిజ్ఞా పత్రాన్ని Chandrababu naidu గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మందికి దీన్ని పంచారు. కానీ ఇవాళ ఆయన చేస్తుంది ఏంటి? ఇవాళ ఈ మధ్య జరిగినటువంటి ఒక అధికారుల సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి మాటలేంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు వచ్చినా పనులు చేయకండి, ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కనుక పనిచేస్తే పాముకి పాలు పోస్తున్నట్టే, జాగ్రత్త అని హెచ్చరికలు జారీ చేశాడు. ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలకి నాయకుడిగా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి రాజ్యాంగం ప్రకారం ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సమానంగా అన్ని కార్యక్రమాలు చేస్తానని ప్రమాణం చేసినటువంటి ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాట్లాడినవి నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి మాటలు మాట్లాడి ఉన్నారు.
ఒక విషయాన్ని Chandrababu naidu గారు ఆలోచించుకోవాలి. మనం కూడా గ్రామాలకు వెళ్ళి ప్రజలకు తెలియజేయాలి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్లు మొత్తం కూడా కోటి యాభై నాలుగు లక్షలు మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు కోటి ముప్పై రెండు లక్షలు. నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉండి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు, బ్రహ్మాండమైనటువంటి సైనిక స్వభావాలు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజానీకాన్ని వివక్షతకు గురి చేస్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనులు పనులు చేస్తే పాముకు పాలు పోసినట్టని మీరు మాట్లాడతారా? ఇంతకన్నా దురదృష్టమైనటువంటి సంఘటన, నీచాతి నీచమైనటువంటి సంఘటన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా వ్యాఖ్యానించడని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, మరో ముఖ్య విషయాన్ని కూడా మీ దృష్టిలో పెట్టాలి. Chandrababu naidu గారికి ఎంత అభద్రతా భావం అంటే ఆయన చెప్పిన మాట ప్రజలు నమ్మరేమో, ఆయన చెప్పిన మాట ప్రజలు నమ్మరేమోనని దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి పని ఇది. ప్రజలను నమ్మించడానికి, మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఈ బాండ్ రిలీజ్ చేశారు. కేవలం ప్రజలను నమ్మించడానికి. ఈ బాండ్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు చూడండి. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. Chandrababu naidu, pawan kalyan అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీలని వాగ్దానాలు అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి సమన్వయంతో, పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. కింద సంతకాలు చేసింది ఇట్లు Chandrababu naidu, pawan kalyan ఇద్దరు సంతకాలు చేసి ఈ బాండ్ పేపర్ రిలీజ్ చేశారు. మీలో చాలా మంది పెద్దలు ఉన్నారు. గడిచిన యాభై సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర రాజకీయాల్ని సుదీర్ఘంగా పరిశీలిస్తున్నటువంటి పెద్దలు ఉన్నారు. ఈ యాభై అరవై సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏ నాయకుడైనా సరే ప్రజలను నమ్మించడానికి, వంచడానికి, మోసం చేయడానికి ఇలాంటి బాండ్లు ఎవరైనా రిలీజ్ చేశారా? ఎవరు రిలీజ్ చేయరా? ఇది Chandrababu చేసే పనులు.
ఇవాళ మనం ఈ కార్యక్రమం ద్వారా మన రాష్ట్ర ప్రజానీకాన్ని చైతన్యపరచవలసిన కార్యక్రమం ఇది. చివరి దఫా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు గ్రామాల్లో రచ్చబండలు ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో రాష్ట్ర ప్రజానీకానికి ఎలాంటి హామీలు ఇచ్చింది, హామీలు ఇచ్చి అమలు చేయడంలో ఎందుకు విఫలమైందనేటువంటి కార్యక్రమాన్ని అందరికీ తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎన్నికల సందర్భంలో ఏం మాట్లాడే Chandrababu naidu గారు సంపద సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల కన్నా మిన్నగా చేస్తామని ఆయన మాట్లాడారు. ఏమిటి మీరు మిన్నగా చేసింది? సంపద సృష్టించడం అంటే అప్పులు చేయటమా? భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సంవత్సర కాలంలో ఒక ప్రభుత్వం ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం Chandrababu naidu గారి ప్రభుత్వం. ఇది ఆయన చేసే నిర్వాహకం. తీరా ఆ డబ్బుని ఏం చేశాడంటే ఈ రోజు కూడా లెక్కలేదు. ఆయన ఆలోచన అల్లా అమరావతిలో ఒక కొత్త పట్టణాన్ని నిర్మించడం, పోలవరం ప్రాజెక్టు, ఇలాంటి ఆలోచనలతో వెళ్తాడే తప్ప ఎన్నికల సందర్భంలో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానికి ఇచ్చిన హామీలేంటి, ఆ హామీలను నెరవేర్చాలన్నటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేకపోవడం చాలా దురదృష్టమైనటువంటి సంఘటన కూడా తెలియజేస్తున్నాను. ప్రధానంగా రెండు మూడు విషయాలు ఇక్కడ మనం ప్రస్తావించుకోవాలి. రెండు మూడు విషయాలు ప్రధానమైనటువంటి విషయాన్ని ప్రస్తావిస్తా. ఆడబిడ్డ నిధి ఆయన ఇచ్చినటువంటి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఇది. ఈ రాష్ట్రంలో ఒక కోటి ఎనభై లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు. అందరికీ కూడా నెలకి పదిహేను వేల చొప్పున సంవత్సరానికి నెలకి పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి అందరినీ ఆదుకుంటారన్నారు. ఈ సంవత్సర కాలంలో ఇవ్వాల్సింది మొత్తం కూడా ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు. మీలో ఎవరికైనా ఇచ్చారా గ్రామంలో? ఎవరికి లేదు. అన్నదాత సుఖీభవ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరూ సుమారుగా యాభై యాభై నాలుగు లక్షల మంది రైతాంగం సుమారుగా ఉన్నారు. వీరందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల చొప్పున అందరికీ ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలకు రైతు భరోసాలో దానికన్నా కూడా ఎక్కువగా ఇస్తాను అని మాట్లాడినటువంటి పెద్ద మనిషి సంవత్సర కాలంలో ఒక్క రైతుకి మీలో ఎవరికైనా వచ్చిందా? ఏ ఒక్క రైతు కూడా ఇచ్చినటువంటి దాఖలా పోలేదు. దీని ప్రకారం ఈ సంవత్సర కాలంలో పదివేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు బకాయి. అలాగే నిరుద్యోగ భృతి, దీనికి అలవాటు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా నిరుద్యోగులని యువకులని ఆకర్షించాలని, చదువుకున్నటువంటి బిడ్డలని తన వైపు మలుచుకోవాలని ఆలోచనతోటి ఆర్భాటంగా నిరుద్యోగ భృతిని ప్రకటిస్తాడు. ప్రకటించినటువంటి ప్రతి సందర్భంలో కూడా సంపూర్ణంగా అమలు చేసినటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. మన ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా నెలకి మూడు వేల రూపాయల చొప్పున, సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయల చొప్పున అందరికీ ఇచ్చేస్తారని మేనిఫెస్టోలో ప్రకటించారు. మీ గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఎవరికైనా ఒక్క రూపాయి ఇచ్చారా ఈ సంవత్సర కాలంలో? ఎవరికి ఇవ్వాల? దీని ప్రకారం దాదాపు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వవలసినటువంటి పరిస్థితి. అలాగే తల్లికి వందనం ఇవాళ మనం ప్రశ్నిస్తున్నాం, మాట్లాడుతున్నాం. తల్లికి వందనం ఇస్తానని చెప్పావు, ఇవ్వాలి అని మాట్లాడుతుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై ఏడు లక్షల నాలుగు వందల నూట ఎనభై ఐదు మంది సుమారుగా ఆడబిడ్డలు ఉన్నారు. ఇవాళ చిన్నపిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు. గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రతి ఇంటికి తిరిగి మీ మంత్రులు ఏం మాట్లాడారు? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని ఒక బ్రహ్మాండంగా దీన్ని ఆర్భాటంగా ప్రచారం చేశారు. ఇచ్చారా మీరు? ఈ సంవత్సర కాలంలో దీనికి ఇవ్వాల్సినటువంటి బాకీలు మొత్తం కూడా పదమూడు వేల నూట పదకొండు కోట్లు. అలాగే దీపం పథకం, రాష్ట్రంలో దీపం కనెక్షన్స్, సిలిండర్ కనెక్షన్స్ ఒక కోటి యాభై తొమ్మిది లక్షల కనెక్షన్స్ ఉన్నాయి. అందరికీ కూడా మూడు సిలిండర్లు ఇస్తానని మాట్లాడారు. కేవలం సంవత్సరంలో ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చి చేయి దులుపుకున్నారు. ఈరోజు కూడా క్లారిటీ లేదు ప్రభుత్వానికి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలంటే దాదాపుగా నాలుగు వేల నూట తొమ్మిది కోట్ల రూపాయలు కావాలి. ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా? ఎక్కడా లేదు.
అలాగే ఫ్రీ బస్ ఎన్నికల సందర్భంగా మాట్లాడారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఫ్రీ బస్ ఇచ్చేస్తాం, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని మాట్లాడారు. కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ అమలు చేస్తాం, కేవలం శ్రీకాకుళం నుంచి పాతపట్నం వరకే, పాతపట్నం నుంచి శ్రీకాకుళం వరకే, ఎక్కడ తిరగడానికి వీలేదని ఆంక్షలు విధించారు. ఎందుకైనా పనికొచ్చేది ఈ ఫ్రీ బస్? ఇలాంటి ఆలోచనలు. చివరిగా పెన్షన్స్, ఇదెంత దుర్మార్గమో చూడండి. ఎవరైతే గ్రామాలలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్స్ యాభై సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో అందరికీ కూడా నెలకి నాలుగు వేల రూపాయలు ఇస్తానని మాట్లాడారు. ఒక్కరికి కూడా సంవత్సర కాలంలో యాభై సంవత్సరాలు పైబడిన వారికి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చినటువంటి దాఖలా లేవు. దీని ప్రకారం ఈ సంవత్సర కాలంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. మొత్తం కలిపి Chandrababu naidu గారు భవిష్యత్తు గ్యారంటీ పథకంలో తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి విధానంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలకి కలిపి డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు. కానీ బడ్జెట్లో ఆయన ప్రకటించింది కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే. ఇది Chandrababu naidu చేసే మోసం. ఈ మోసాన్ని గ్రామ గ్రామానికి తెలియజేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను. ఇవన్నీ విస్మరించి ప్రజలను తప్పుదోవ పట్టించి రకరకాల విధానాలతోటి ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఎక్కడ దొరికితే అక్కడ దాడులు చేస్తున్నారు, గొంతెత్తితే అరెస్ట్ అంటున్నారు, మాట్లాడితే జైలు అంటున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, Chandrababu naidu గారు, pawan kalyan గారు భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఒకనాటి సోనియా గాంధీ గారిని గడగడలాడించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మీ తాటాకు చప్పడకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు ఎవ్వరు కూడా భయపడరని గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన, చిత్తూరు జిల్లాలో మామిడి పంట పండించినటువంటి రైతాంగం ఇబ్బంది పడుతున్నారు, పంటలకి గిట్టుబాటు ధరలకు నానా ఇబ్బంది పడుతున్నారు. వారిని పరామర్శిద్దాం, రైతాంగానికి గిట్టుబాటు ధర రావాలని జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు వెళితే రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడు, శక్తివంతమైనటువంటి నాయకుడు, నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి నాయకుడు అక్కడికి వెళుతుంటే ఐదు వందల మంది కన్నా రావడం లేదని పోలీస్ డిపార్ట్మెంట్ ఆంక్షలు ఆంక్షలు విధిస్తారా మీరు? చివరికి జరిగింది ఏంటో అక్కడ వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు తరలి వచ్చారు. ఆపగలిగారు మీరు ఎవరన్నా? మీ జైళ్ళు, లాఠీలు, తోటాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఒక్కరిని కూడా ఆపలేరు. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తరువాత మామూలు పరిపాలన కాదు, టూ పాయింట్ ఓ పరిపాలన ఉంటుందని ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నాం. స్పష్టమైనటువంటి క్లారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. గతంలో పరిపాలనలో ఉండదు. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయిలో నిలబడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికులుగా ఉన్నారో, ఈ కార్యకర్తల ద్వారానే గ్రామాలలో ఉన్నటువంటి పరిపాలన జరుగుతుంది. రాబోయే కాలంలో కార్యకర్తకి ప్రధానమైనటువంటి స్థానం ఇస్తారని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇవాళ మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలు మీ మాజీ శాసనసభ్యులు శాంతి గారు మాట్లాడారు. అలాగే చాలా మంది ఎంపీపీలు, జెడ్పీటీసీలు మాట్లాడారు. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ కేవలం ప్రజల్ని దోచుకోవడమే ప్రధాన ధ్యేయంగా ఇవాళ పరిపాలన సాగిస్తున్నారు. ఈ నియోజకవర్గమే కాదు, ఈ జిల్లాయే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి పరిపాలన కొనసాగుతుంది. వేలాది మంది ప్రశ్నించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను జైల్లో పెడుతున్నారు. మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని, మీరు ఇచ్చినటువంటి హామీల్ని ఎండగడుతున్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తల్ని కేసులు పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని హత్యకు గురి చేశారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ పార్టీకి అధికారం శాశ్వతం కాదు. రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు ఏ ఎన్నికొచ్చినా, సర్పంచ్ ఎన్నికొచ్చినా, జడ్పీటీసీ ఎన్నికొచ్చినా, ఎంపీపీ ఎన్నికొచ్చినా, MLA ఎన్నికొచ్చినా, ఏ ఎన్నికొచ్చినా సరే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకం ఇచ్చిన మాట నెరవేర్చలేకపోయినటువంటి కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించడానికి సిద్ధంగా ఉండాలని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక బ్రహ్మాండమైనటువంటి స్పందన ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా గడిచిన వారం రోజుల నుంచి ఈ మూడు జిల్లాల్లో నేను తిరుగుతున్నా. నిన్న మొన్న ఆముదాల వలస నియోజకవర్గం, అలాగే పలాస నియోజకవర్గం, అంతకుముందు ఇచ్చాపురం నియోజకవర్గం, ఏ నియోజకవర్గంలోకి వెళ్ళినా కూడా అపూర్వమైనటువంటి ఆదరణ. కూటమి ప్రభుత్వాన్ని కోకటవేళ్లతో పెకిలించాలి, మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి జోష్ చూస్తున్నాం. ఇదే కావాలి, ఈ నాయకత్వమే రావాలి మళ్ళీ గ్రామ స్థాయిలో ఆలోచించవలసిందిగా మనవి చేస్తూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మనకి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేనటువంటి అసమర్థత ప్రభుత్వాన్ని ఎండగట్టాలి. తల వంచైనా సరే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే విధంగా వాళ్ళ మీద ఒత్తిడి పెంచాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని తెలియజేసుకుంటూ వెళ్ళండి, గ్రామాల్లోకి వెళ్ళండి, గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని అందరినీ చైతన్యవంతులు చేయండి. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదాకా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా మీరు ఇవ్వకపోయినా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన ఉద్యమాలు చేస్తాం, ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ పిలుపులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు భాగస్వాములు కావాలని, రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద సమరభేరి మోగించాలని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. మరి ఇప్పుడు గౌరవ పెద్దలు.